శ్రీ గుండీచా టెంపుల్, పూరి. గుండీచా అమ్మవారి దేవాలయం, పూరి. గుండీచా అమ్మవారిని జగన్నాథుడికి పిన్నతల్లిగా చెప్తారు. రథయాత్ర జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర అమ్మవార్ల విగ్రహాలు చెక్కుతున్నప్పుడు 21 రోజుల పాటు నాకు ఏ ఆటంకాలు కల్పించకండి, తలుపులు తెరవద్దు అని చెప్పి విశ్వకర్మ లోపలికి వెళ్ళి చెక్కుతుంటారు కదా. అప్పుడు ఈ గుండీచా అమ్మవారు అంటే ఆ రాజుగారి భార్య, పాపం లోపలికి వెళ్ళిన ముసలాయన తిండి తిప్పలు ఉన్నాయా లేదా, ఏమీ లేకుండా, నీళ్లు కూడా తాగకుండా ఏమైపోయాడు, లోపల నుంచి శబ్దం రావట్లేదు అని చెప్పి కంగారు పడి, తల్లి మనసుతో కంగారు పడి తలుపులు తెరిపిస్తే ఆయన మాయమైపోతారు. చెక్కుతున్న ఆయన. ఆ విగ్రహాలు ఎంతవరకు తయారైనాయో అంతవరకే ఉంటాయి. అందుకనే కాళ్ళు కానీ చేతులు కానీ పూర్తిగా తయారయ్యి లేవు స్వామివారికి, జగన్నాథుడికి. ఈ గుండీచా అమ్మవారిని స్వామివారికి పిన్న తల్లి అని చెప్తారు. జై జగన్నాథ్. గుండీచా అమ్మవారి గుడి ముందు వినాయకుడి కోసం వేసిన సెట్టింగ్ ఎంత బాగుందో. జై గణేష్.